హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను నువ్వుల కారం రైస్ చేస్తున్నా అండి. ఎందుకంటే స్కూల్ ఓపెన్ అయినాయి కదా పిల్లలకి, పొద్దున్నే మనము క్యారర్ కట్టాలంటే లేట్ అవుతుంది, అందుకనేసి ఇలా కలిపేసి పెట్టేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ మనం కొన్ని ఉద్దిబ్యాలు వేసుకున్నాను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఇది మినపగుండ్లు అంటారు కొంతమంది, మేమైతే ఉద్దిబ్యాలు అంటాము, కానీ మినపగుండ్లే అనుకోండి. అలాగే రెండు రెండు ఎండుమిర్చి అండి, ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువ వాడరు కదా, ఇలా తక్కువ వేసి చేసిస్తే చాలా బాగుంటుంది. చిన్న మంట మీద లైట్గా అలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి నువ్వులు, మనం నువ్వులు వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా అప్పుడప్పుడు చేసిస్తుంటే టేస్ట్ బాగుంటుంది. రైస్లోకి ఇలా మనకు తొందరగా క్యారర్ కూడా కట్టినట్లు ఉంటుంది పొద్దున్నే, అందుకోసమే ఇలా కలిపి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలా చిన్న మంట మీద కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలి. చూడండి మంచి స్మెల్ కూడా వస్తుంది వేయించుతూ ఉంటే. ఇలాగ అయిపోయింది చూడండి. ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చల్లారనిస్తామనేసి నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్ అయిపోయింది. ఇలా నువ్వులు వాడడం వల్ల చాలా ఆరోగ్యానికి మంచిది కదా. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. అందులోకి మనం అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నున్నగా పట్టకూడదు, కొంచెం ఉడకలు ఉడకలు పట్టుకోవాలి. అన్నంలోకి వేసినప్పుడు అలా తింటూ ఉంటే చాలా టేస్టీగా వస్తాయి నువ్వులు. అలా కొంచెం వేడి అయ్యే కానీ అని చెప్పేసి ఆయిల్ కొంచెం ఆయిల్ వేసానండి. నేను రోంతే చేస్తున్నా అందుకోసం ఇలాగా. ఆవాలు జీలకర్ర కొంచెం వేసేసినాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం చిటపటలు ఆడిస్తాము ఆవాలు జీలకర్ర కూడా కొంచెం వేడైతే బాగుంటుంది కదా. అందులో కూడా కొన్ని ఉద్దిబ్యాలు కూడా వేసానండి. అన్నంలో తినేటప్పుడు ఉద్దిబ్యాలు పట్టి తగిలితే చాలా బాగుంటుంది కదా, అందుకోసం ఇలాగా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా కొంచెం వేగినిచ్చేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసేసాను, ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇవన్నీ కొంచెం ఎర్రగా అయిన తర్వాత వేయించుదామండి. చాలా బాగుంటుందండి. పొద్దున్నే పది ఐదు నిమిషాల్లోనే మనకి క్యారెట్ రెడీ చేసేయచ్చు. ఇలా చూడండి అయిపోయింది అంతాను. అయిపోయి రైస్ వేసేసి అందులోకి నువ్వుల పొడి వేసేస్తాము. అందులోకి నువ్వుల పొడి వేసి ఉప్పు కారము తగినంత టేస్ట్కి తగినంత కారము ఉప్పు అన్నీ వేసేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మనకి ఇలా రెడీ చేసేసుకున్నామంటే అయిపోతుంది. ఇలా చూడండి కొంచెం పసుపు. అలాగే ఫ్రెండ్స్ ఇలా చేసేసుకున్నామంటే పూర్తిగా టేస్ట్కి తరబడి ఆయిల్ ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు పసుపు, కొంచెం ఆయిల్ కూడా నేను చాలా తక్కువే వాడతాను ఫ్రెండ్స్, ఎక్కువ వాడకూడదు అనేసి. అలా చూడండి మనం పొద్దున్న క్యారెట్ కట్టించేసినామంటే అయిపోతుంది పిల్లలకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నువ్వుల పొడి వాడడం వల్ల మనకు చాలా మంచిది కదా ఆరోగ్యానికి. ఇలా చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. బాక్స్ కట్టేస్తే అయిపోతుంది పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అంత రెడీ అయిపోయింది. ఇలా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా నువ్వులు వాడడం వల్ల చాలా ఎన్నో ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకోసం ఇలా ట్రై చేస్తుంటాను ఫ్రెండ్స్ అప్పుడప్పుడు వేరే వేరే వంటలు కూడా. తొందరగానే అయిపోతుంది, ఆరోగ్యానికి మంచిది కదా అనేసి ఇలా ట్రై చేస్తూ ఉంటాను నేను. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొంతమందికి రీచ్ అవుతుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఒకసారి.